ఇప్పుడు వాణిజ్య వార్తల సమాహారం బిజినెస్ రౌండప్ చూద్దాం.
టెలికాం రెగ్యులేటర్ ట్రాయ్ డేటా ప్రకారం రిలయన్స్ జియో ఈ ఏడాది ఏప్రిల్లో తెలుగు రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ ఐదు ఆరు లక్షల మంది కొత్త కస్టమర్లను చేర్చుకుంది. దీంతో తెలుగు రాష్ట్రాల్లో జియో కస్టమర్ల సంఖ్య మూడు పాయింట్ రెండు తొమ్మిది కోట్లకు చేరుకుంది. ఇదే నెలలో ఎయిర్టెల్లో యాభై ఐదు వేల మంది చేరారు. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బీఎస్ఎన్ఎల్ భారీగా రెండు పాయింట్ ఐదు ఏడు లక్షల మంది కస్టమర్లను కోల్పోయింది. వోడా ఐడియా కూడా ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మంది కస్టమర్లను కోల్పోయింది. ఏప్రిల్ నెలలో కూడా జియో తన ఆధిపత్యాన్ని కొనసాగించడంతో మొత్తం కస్టమర్ల సంఖ్య నలభై ఏడు పాయింట్ రెండు నాలుగు కోట్లకు చేరుకుంది. దేశంలో విమానయానం జోరందుకుంది. దేశీయ విమానయానంలో భారత్ ప్రపంచంలో మూడో స్థానానికి చేరింది. పది సంవత్సరాల క్రితం ఐదో స్థానంలో ఉన్న భారత్ రెండు స్థానాలు ఎగబాకింది. ఓఏజీ విశ్లేషణలో ఈ విషయం వెల్లడైంది. రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ నుంచి దశాబ్ది కాలంలో దేశీయ విమానయాన సంస్థల సామర్థ్యం రెట్టింపై డెబ్బై తొమ్మిది లక్షల నుంచి ఒకటి పాయింట్ ఐదు ఐదు కోట్లకు చేరింది. భారత్ మూడో స్థానానికి చేరడంతో బ్రెజిల్ తొంభై ఏడు లక్షల సామర్థ్యంతో నాలుగో స్థానానికి, ఇండోనేషియా తొంభై రెండు లక్షల సామర్థ్యంతో ఐదో స్థానానికి దిగజారాయి. అయితే ఎనిమిది పాయింట్ ఆరు ఒకటి కోట్ల సామర్థ్యంతో అమెరికా, ఆరు పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల సామర్థ్యంతో చైనా తొలి రెండు స్థానాల్లో చెక్కు చెదరకుండా నిలిచాయి. భారతదేశం సామర్థ్యాల జోడింపులో మాత్రం ఆరు పాయింట్ తొమ్మిది శాతం సగటు వార్షిక వృద్ధితో టాప్ ఫైవ్ దేశాల్లో అగ్రగామిగా ఉంది. స్విస్ బ్యాంకుల్లో భారతీయులు లేదా భారతీయ సంస్థలు చేసే డిపాజిట్లు భారీగా తగ్గాయి. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో ఇవి డెబ్బై శాతం క్షీణించి నాలుగేళ్ల కనిష్టమైన ఒకటి పాయింట్ సున్నా నాలుగు బిలియన్ స్విస్ ఫ్రాంక్లు దాదాపు తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలకు పరిమితమయ్యాయని స్విట్జర్లాండ్ కేంద్ర బ్యాంక్ గురువారం వెల్లడించింది. వరుసగా రెండో ఏడాది స్విస్ బ్యాంకుల్లో మన పెట్టుబడులు తగ్గాయి. రెండు వేల ఇరవై ఒకటిలో చూస్తే పద్నాలుగేళ్ల గరిష్ట స్థాయి అయిన మూడు పాయింట్ ఎనిమిది మూడు బి స్విస్ ఫ్రాంక్ సిహెచ్ఎఫ్లను భారతీయులు జమ చేశారు. బాండ్లు, సెక్యూరిటీలు, ఇతర ఆర్థిక పథకాల ద్వారా ఈ బ్యాంకుల్లో నిధులు జమ చేయొచ్చు. భారతీయుల డిపాజిట్ ఖాతాలు, ఫండ్ల మొత్తం కూడా గణనీయంగా తగ్గాయి. దేశీయ స్టాక్ మార్కెట్లో నష్టాలు వచ్చినప్పటికీ బంగారం ధరల్లో మాత్రం మార్పు లేకుండా అదే స్థాయి వద్ద ఉన్నాయి. కానీ పెరిగిన వెండి ధరలు తగ్గుముఖం పట్టాయి. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల రెండు వందల పది రూపాయలు కాగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల నూట తొంభై రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల మూడు వందల అరవైగా ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల మూడు వందల నలభై రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై మూడు పాయింట్ ఐదు ఆరు రూపాయలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై తొమ్మిది పాయింట్ మూడు ఐదు రూపాయలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట ఐదు పాయింట్ ఏడు నాలుగు రూపాయలు. శుక్రవారం ఉదయం లాభాలతో ప్రారంభమైన స్టాక్ మార్కెట్ సూచీలు ట్రేడింగ్ క్లోజ్ అయ్యే సమయానికి నష్టాల్లో ముగిసింది. సెన్సెక్స్ మూడు వందల ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది మూడు పాయింట్ల నష్టంతో డెబ్బై ఏడు వేల తొంభై నాలుగు పాయింట్ ఒకటి సున్నా వద్ద, నిఫ్టీ నూట తొమ్మిది పాయింట్ ఐదు పాయింట్ల నష్టంతో ఇరవై మూడు వేల నాలుగు వందల యాభై ఏడు పాయింట్ తొమ్మిది నాలుగు వద్ద ముగిసింది. సెన్సెక్స్, నిఫ్టీ రెండూ కూడా నష్టాల్లో ముగిశాయి. టాప్ గెయినర్స్ జాబితాలో Bharti Airtel, L T I, Mindtree, Hindalco, Infosys, Adani Ports మొదలైన కంపెనీలు చేరాయి. UltraTech cement, Adani enterprises, Bharat petroleum corporation limited, Tata Motors, Tata consumer products కంపెనీలు నష్టాల్లో ముగిశాయి.